NTR का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। తెలుగుదేశం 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 తెలుగుదేశం.
N T R Amar high, N T R Amar high, N T R Amar high. Telugu Desam Zindabad, Telugu Desam Zindabad, Telugu Desam Zindabad, Telugu Desam.
Telugu Desam జై ఎన్టీఆర్. ఈరోజు తెలుగుదేశం అధినేత మరి కీర్తిశేషులు నందమూరి తారకరావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కుటుంబ సభ్యులందరం కలిసి, కార్యకర్తలను కలిసి మరి ఘనంగా ఈ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే శుభాశయాలు కార్యాలయాన్ని గురించి కూడా మరి కార్యకర్తలు అందరూ ముందుకుండి దాన్ని కూడా పెద్ద ఎత్తున మరి త్వరలోనే కట్టే ప్రయత్నం చేసుకొని ఈ రోజున మన ఎన్టీఆర్ అన్నగారు పెట్టిన పార్టీ ఈరోజు ప్రతి ఊళ్ళో కానీ ప్రతి గ్రామంలో కానీ మరి తాలూకా జిల్లా లెవెల్లో కూడా ప్రతి మన ఎందరో కార్యకర్తలు మనకు వచ్చే దినాలు మనవి. ఈరోజు ఇరవై మరి ఇరవై ఎనిమిది నాడు ఆయన పుట్టినరోజును మరి జరుపుకోవడము నూట ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా దేశాలు కూడా జరుపుకుంటారు. మరి ఈరోజు రాజకీయం అంటే మరి తెలిపింది ఎన్టీఆర్ఏ. ఈరోజు ప్రతి ఒక్క పౌరుడికి, మహిళలకు అన్ని రకాల నేర్పింది ఎన్టీ రామారావు గారే. తొమ్మిది నెలల రాజ్యాన్ని మరి తెచ్చిందంటే మన ఎన్టీఆర్ గారే. మరి ఆ ఘనత ఆయనకు దక్కింది. భారత భారత ప్రభుత్వమే కాదు, భారతదేశాల్లో ఇతర దేశాల్లో కూడా పేరుగాంచినట్టు ఎన్టీఆర్. మరి ఇంకా కూడా మరి ఆయన చల్లగుండి పైనుంచి అందరికి ఆశీర్వాదం ఇచ్చి మనమందరం ఇంకా తెలుగుదేశం గురించి కొట్లాడి వచ్చే దినాలు మనయని చెప్పి మనం ఇంకా కూడా ఐక్యంగా ఉండి తెలుగుదేశం కోసం సాధన చేద్దామని చెప్పి ఈరోజు మనం ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారి నూట ఒక జయంతి సందర్భంగా, ఎందుకంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలం తెలుగోడు ఉన్నదని ఎలుగెత్తి చెప్పిన వ్యక్తి ఒక ఆంధ్ర వ్యక్తి. ఆయన ఒక Nandamuri Taraka Rama Rao cinema actor, super star. ఆయన చెప్పడం వల్లే ఆయన రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలలు అధికారం చేపట్టిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రోళ్ళు ఉన్నారని అప్పుడున్న ప్రధానమంత్రి హోదాలో ఉన్న ఇందిరాగాంధీకి తెలిసొచ్చింది. అప్పటిదాకా ఈ ఆంధ్రప్రదేశ్ని మద్రాసీలు, ఈ సౌత్ అంతా మద్రాసీలుగా పిలువబడుతున్న వ్యక్తి సమయంలో మన ఎన్టీ రామారావు గారు మనం ఉన్నామని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు. ఈయన కూడు గుడ్డ నీడ అనేకమైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి భారతదేశంలోనే పార్లమెంట్లో అత్యధిక మెజార్టీలో ప్రతిపక్ష నాయకుడిగా తెలుగుదేశం పార్టీ తన ప్రతిపక్ష హోదాను దక్కించుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇదే రెండు రూపాయల కిలో బియ్యంని అన్న ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు. కార్మిక రిక్షా కార్మికుడికి కూడా ఒక గుడ్డలు అందించి, రిక్షా కార్మికుడు కూడా రిక్షాలు అందించి, అలాగే గూడు లేని వాళ్ళకు ఒక రెండు పక్కల గృహ గృహ నిర్మాణం చేపట్టిన వ్యక్తి. అనేకమైన సంక్షేమాలు రైతుల గురించి కూడా అనేకమైన సంక్షేమాలు చేపట్టిండు. కాబట్టి కార్మికుల గురించి, కర్షకుల గురించి ఆయన ఉన్న పీరియడ్లో ముఖ్యమంత్రిగా చేపట్టిన అనేకమైన సంక్షేమాలు చేపట్టిండు. ఆయన పెట్టిన ఏ గడియలో పెట్టిండో తెలుగుదేశం పార్టీ ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఈ ఆ పెద్దయిన పార్టీలో లేకున్నా అమరుడైనా కానీ ఆ నాయకత్వాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీతో రేపు నాలుగో రోజున నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ ఏదైతే విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ సారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. కాబట్టి ఈ ఈ విధ ఈ సందర్భంగా పెద్దయిన ఎన్టీ రామారావు అని తలుచుకోక తప్పదు. కాబట్టి ఆయన భిక్ష వల్ల అనేక మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులైనారు. ఒక సామాన్యుడు వ్యక్తులు, ఒక కార్పొరేటర్ నిలబడలేని స్తోమతున్న వ్యక్తి కూడా పిలిచి టికెట్ ఇచ్చారు. అలాంటి వ్యక్తి మేము కూడా మామూలు వ్యక్తులం, ఒక జిల్లా నాయకుడు, రాష్ట్ర నాయకుడు అయినా అంటే ఈ తెలుగుదేశం పార్టీ భిక్షే. చాలామందిని లీడర్ తయారు చేసే శక్తి ఉన్నది. ఈ కేసీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలో శిక్షణ పొంది ఒక నాయకత్వంతో ఒక మంత్రి, ఒక డిప్యూటీ స్పీకర్ హోదా నుంచే తను ఒక రాజకీయ ప్రస్తావన ప్రారంభించిండు. కాబట్టి ఇక చాలామంది ఎర్రం నాయుడు లాంటి వాళ్ళు పార్లమెంట్లో ఒక బీసీ నాయకుడు, పార్లమెంట్లో ఒక మంత్రిగా చలామణి, ఒక ఎస్సీ నాయకుడు మన స్పీకర్గా పార్లమెంట్లో స్పీకర్గా కొనసాగిండు బాల బాలయోగి గారు. కాబట్టి చాలామందిని ఈ తెలుగుదేశం పార్టీ తయారు చేసిర్రు. ఈ తయారు చేయడానికి కార్యక్రమం కార్య ఒక దర్శకుడు, ఒక గొప్ప వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారని చెప్పక తప్పదు. ఈ సందర్భంగా అవును, కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.